పరిస్థితి, వాగ్దానాలు మాయమైపోయినటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల దగ్గర పడుతున్న కొందికి నాలుగు వేల రూపాయల పెన్షన్ను టోన్ డౌన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ముందేమో ఉదరగొట్టారు నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు వస్తే. మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీకి వెళ్ళిపోయింది. మేనిఫెస్టోలో నా సూపర్ సిక్స్లోంచి చివరి పేజీలోకి వెళ్ళిపోయింది. ఎన్నో పేజీ చూడండి, నాలుగో పేజీ ఐదో పేజీలోకి వెళ్ళిపోయింది. ఇవాళ దీంట్లో అసలు లేకుండా పోయింది. నాలుగు వేల రూపాయలు పెన్షన్ లేదు. చంద్రబాబు నాయుడుతో అంటే ఎంత దగాకోరు చంద్రబాబు నాయుడు అంటే ఫోటోలు మాయమైపోతాయి, మోడీ ఫోటో వెళ్ళిపోద్ది, పవన్ కళ్యాణ్ ఇద్దరే ఉంటాయి. చివరికి ఇప్పుడు మోడీ లేదు, పవన్ కళ్యాణ్ లేదు, చంద్రబాబు ఫోటో ఒకటే. ఇది కూటమి తంతు. ఇవాళ అప్పుడే మోసం మొదలైపోయింది. ఎన్నికలు ఇంకా ఓట్లు ఇంకా అవ్వలేదు. అంతకితం వరకు చంద్రబాబు నాయుడు ఓట్లు అయిన తర్వాత మోసం మొదలయ్యేది, కానీ ఇవాళ ఓట్లు అవ్వకుండానే మోసం మొదలైపోయింది. సూపర్ సిక్స్లోంచి పెన్షన్ మాయమైంది, అలాగే మేనిఫెస్టోలో చివరికి వెళ్ళిపోయింది. ఇవాళ ఈ దీంట్లో సూపర్ సిక్స్లో పెన్షన్ లేకుండా పోయింది. ఇదొక్కటే తంతు కాదు. చంద్రబాబు నాయుడిని మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఆ మేనిఫెస్టోలో కేజీ బియ్యం రెండు రూపాయలు, రెండు రూపాయలకి కేజీ బియ్యం, రైతుకి యాభై రూపాయలకి హార్స్ పవర్కి వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాం, మద్యపాన నిషేధం అని చెప్పని ఎన్టీ రామారావు గారు తొంభై నాలుగు మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని కుట్రలతో, కుయుక్తులతో, వంచనతో ఎన్టీ రామారావు గారిని కసాకసా వెన్నుపోటు పొడిచి రాజకీయంగా ఆయన్ని కుర్చీలోంచి కాళ్ళు పట్టుకుని కిందకు లాగి ఎగిరి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తొంభై నాలుగు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు మేనిఫెస్టోలో ఉన్నటువంటి రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తప్పని ఐదున్నర చేశాడు, ఐదు యాభై పైసలు చేశాడు. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లో హార్స్ పవర్కి యాభై రూపాయలు ఉన్నదాన్ని హార్స్ పవర్కి ఆరు వందల యాభై చేశాడు. మద్యపాన నిషేధాన్ని, రామారావు పెట్టినటువంటి మద్యపాన నిషేధాన్ని ఎత్తేసాడు. అంటే తొంభై నాలుగు నుంచే మేనిఫెస్టోలో విషయాలు ఎత్తేయటం, మేనిఫెస్టోని గాల్లో కలిపేయటం, ప్రజల్ని మోసం చేయటం, దగా చేయటం. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేనిఫెస్టో వాగ్దానాలు. ఈ తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో చూసుకుంటే అసలు మామూలుగా అందులో కూడా పాతిక లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిశ్రమ కుటీర పరిశ్రమలు పెట్టుకుంటానికి ఆర్థిక సహాయం చేస్తాను. నేను చెప్పట్లే, ఇవన్నీ దీంట్లోనే ఉన్నాయి. అలాగే ఇళ్ల స్థలాలు ఇస్తాను, బలహీన వర్గాలకి ఏడు లక్షల పక్కా గృహాలు చొప్పున ఐదేళ్లలో ముప్పై ఐదు లక్షల ఇళ్ళు నిర్మాణం చేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలని పక్కా భవంతిగా నిర్మాణం చేస్తాను. అదొకటే కాదు, ఇంకా ఆయన నాణ్యతతో కూడినటువంటి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలని అన్ని మండలాల్లో ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని మండలాల్లో ఏర్పాటు చేశాడు? దాన్ని గాలికి గాలికి వదిలేశాడు. అలాగే చట్టసభలలో అంటే ఎమ్మెల్యేలుగా శాసనసభల్లో పార్లమెంట్లో మూడో వంతు మహిళలకి మూడో వంతు రిజర్వేషన్కి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. మూడో వంతు ఆడవాళ్ళకి చట్టసభల్లో మూడో వంతు రిజర్వేషన్లు మహిళలకు రిజర్వేషన్లకి నేను అన్ని రకాల బాధ్యత తీసుకుంటాను, పోరాటం చేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? పోరాటం లేదు, బాధ్యత లేదు. ఆఖరికి తన పార్టీలో పది శాతం మంది కూడా ఆడవాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు. అలాగే మహిళా బ్యాంకులు ఏర్పాటు చేస్తాను. ఏ ఊళ్ళో ఎక్కడ మహిళా బ్యాంకు ఉంది? మీరు ఎక్కడన్నా చూసామా మనం? ఒక్క మహిళా బ్యాంక్ ఏమైనా ఉందా? మహిళా బ్యాంకు లేదు. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు మహిళలకు ఉచిత విద్యా సౌకర్యం ఎక్కడన్నా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? ఉచిత విద్య అంటే అండి, ఉచిత విద్య ఏంటి, ఎవడికి అందించాడు? అంటే తొంభై తొమ్మిది మేనిఫెస్టో ఎంత దగా మేనిఫెస్టో. తొంభై తొమ్మిది అయిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనం చూసాం. అంటే తొమ్మిదిలో నాలుగులో కూడా తొమ్మిదిలో ఇచ్చాడు కాబట్టి, కానీ ఆ మాటలు ఎవడో నమ్మలేదు. రెండు వేల తొమ్మిదిలో ఒక మూడు వందల చిల్లర హామీలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు రెండో రెండు హామీలు ఇచ్చాడు. ఐదేళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు రెండు హామీలు మాత్రమే ఇచ్చాడు. ఆ రెండు హామీలు ఏంటి అంటే ప్రతి మనిషికి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తానని చెప్పాడు. అంటే ఒక కేజీ పెంచి బియ్యం ఇస్తానని చెప్పాడు. అలాగే ఏడు గంటలు నిరంతరాయమైనటువంటి అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి తొమ్మిది గంటలు ఇస్తానన్నాడు. ఈ రెండు తప్పితే ఆయన ఏమేమి చెప్పలే. నా పథకాలన్నీ కొనసాగిస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు డబ్బులు వేస్తా ఉన్నాడు, ఏటీఎం కార్డులు పంచాడు. మీరు ఎవరైనా గుర్తుంటే ఇళ్లలో ఏటీఎం కార్డులు పంచిపెట్టాడు, ఏ డమ్మీ ఏటీఎం కార్డులు. మీరు చంద్రబాబు రాగానే మీరు ఈ తీసుకెళ్ళి గీక్కోవటం, డబ్బులు దాక్కోవటం, గీక్కోవటం, డబ్బులు లాక్కోవటం అని ఏటీఎం కార్డులు పంచిపెట్టారు.
ఏమైపోయింది? సంతకం పెట్టి మరి ఏటీఎం కార్డులు పంచిపెట్టారు, కానీ జనం నమ్మల. రెండు వేల పద్నాలుగుకి వచ్చేప్పటికి ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఆరు వందల హామీల్లో ఏమన్నా అమలు చేశాడా అంటే ఏది అమలు చేయలే. పేదవాళ్ళకి మూడు సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, అమలు చేయలేదు. పాతిక వేల రూపాయలు ప్రతి ప్రతి ఆడపిల్లకి ఇస్తానన్నాడు, హామీ అమలు చేయలేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి పద్నాలుగు వేల కోట్లు బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు, పద్నాలుగు రూపాయలు కూడా పద్నాలుగు పైసలు కూడా మాఫీ చేయలేదు. రైతులకి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. వ్యవసాయ అవసరాల కోసం ఆ ఇంట్లో ఆడపిల్లలు లేదా భార్య కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా నగలను కూడా